తలుపులమ్మ అమ్మవారి గంధ అమావాస్య మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఆదివారం అమ్మవారి గరగలని శుద్ధి చేసి ఉత్సవాన్ని నిర్వహించారు. 17 రోజుల పాటు లోవకొత్తూరు గ్రామంలో అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయని ఈవో పెన్మత్స విశ్వనాథరాజు తెలియజేశారు.
తలుపులమ్మ అమ్మవారికి అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించే గంధ అమావాస్య ఉత్సవాలు ఆదివారం ప్రారంభమయ్యాయి. అమ్మవారి గరగలను శుద్ధి చేసి ఆలయంలో ఉత్సవాన్ని నిర్వహించారు. గ్రామ పెద్ద ధూలం మాణిక్యం భక్తులు అమ్మవారి గరగలను శిరస్సున దాల్చి ఉత్సవంలో పాల్గొన్నారు. భక్తి ప్రపత్తులు చాటారు. ఆలయ ఈవో పెనుమత్స విశ్వనాథరాజు మాట్లాడుతూ లోవకొత్తూరు గ్రామంలో సాంప్రదాయానుసారంగా పూరి చుట్టులో అమ్మవారి ప్రతిరూపాలను ఉంచడం జరిగిందన్నారు. 15 రోజుల పాటు అమ్మవారి గరగల ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. ఈ నెల 26 రాత్రి జాగరణ ఉత్సవం జరుగుతుందని, 27వ తేదీ ఉదయం నుంచి అమ్మవారికి తీర్థం మరియు ఊరేగింపు కార్యక్రమాలు నిర్వహిస్తామని వివరించారు. భక్తులు దర్శించుకుని తరించాలని కోరారు.
ఓం శ్రీ మాత్రే నమః. తలుపులమ్మ శ్రీ తలుపులమ్మ అమ్మవారి వార్షిక జాతర మహోత్సవములు గంధ మహోత్సవం సందర్భంగా 15 రోజుల పాటు నిర్వహించబడతాయి. ఇందులో భాగంగా ఈరోజు 13వ తారీఖున అమ్మవారి గరగల్ని లోవకొత్తూరు గ్రామంలో చేసిన రామాలయం నుంచి తోడుకొని వచ్చి దారకొండలో జలాశయంలో అమ్మవారి గరగలన్నీ కూడా శుద్ధి చేసి ఆ తర్వాత అమ్మవారి ఆలయంలో ఉంచి అమ్మవారి ప్రధాన ఆలయంలో గరగోత్సవం, తర్వాత కార్యాలయం వద్ద కూడా గరగోత్సవం నిర్వహించి లోకొత్తూరు గ్రామంలో ఏర్పాటు చేసిన పూరి చుట్టులో అమ్మవారిని పెట్టడం జరిగింది. ఈరోజు సాయంత్రం నుంచి గ్రామంలో గరగోత్సవం ప్రతిరోజు నిర్వహించడం జరుగుతుంది. వార్షికంగా ఉన్న ఆ పాన్పుల తర్వాత గ్రామంలో ప్రతిరోజు సాయంత్రం 7 గంటల నుంచి 10 గంటల వరకు గరగోత్సవం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని అమ్మవారిని పూజించి అమ్మవారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.
ఈ రోజు నుంచి అమ్మవారి జాతర జరుగుతుంది. అంటే పున్నం వెళ్ళిన తర్వాత ఆదివారం పాడ్యమి రోజున ఇవాళ గరగలు తీశారు. ఇవాళ లోవకొత్తూరులో రామ నమూనా టెంపుల్ నుంచి గరగలు తీసి ఆ గరగలు అక్కడ అమ్మవారి కొండపైకి వెళ్ళి అవి కడిగించి మళ్ళీ లోవలో మళ్ళీ ఆట ఆడించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా పున్నం వెళ్ళిన తర్వాత ఆదివారం అవ్వచ్చు, మంగళవారం అవ్వచ్చు, లక్షవారం అవ్వచ్చు, ఈ రోజుల్లో తీయడం ఇప్పుడు ఆనవాయితీ. అమ్మవారు గంధామాసాన్ని పేరుతో ఈ లోవకొత్తూరులో జాతర చేయడం జరుగుతుంది. ఈ జాతర 14 రోజులు జరుగుతుంది. ఈ రోజు నుంచి 27 వరకును, 28 ఏమో అమావాస్య, 27 ఏమో జాగరణ, ఈ రకంగా ఇక్కడ జాతర జరుగుద్ది. అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అనేక రకాలైనటువంటి నేలేశాలు, అనేక రకాలైనటువంటి డ్యాన్సులు, సాంఘిక నాటకాలు, డప్పుల మేళ, తర్వాత గరగలు. ఈ 15 రోజులు కూడా గరగలు ఆ లావుకొత్తూరు గ్రామంలో ఆడతాయి. రెండు చోట్ల, ఒక చోటేమో నంది దగ్గర, నంది నుంచి రామాలయం వరకు సాగి ప్రతిరోజు గరగలు తీయడం, గరగలు ఆడడం జరుగుద్ది. ఈ కార్యక్రమం ఈ రకంగా మా లావుకొత్తూరులో జరగనందుకు ఈ అమావాస్య పేరుతో, ఈ గంధావాస్య పేరుతో లావుకొత్తూరు ప్రజలు అందరూ కూడా, భక్తులు అందరూ కూడా ఎంతో ఆనందదాయకంగా ఈ జాతర జరుపుకోవడం కానీ, ఈ పండుగ జరుపుకోవడం కానీ లావుకొత్తూరులో ప్రతి ఇంట కూడా చాలా ఆనందదాయకంగా కార్యక్రమం జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ ఈవో గారు విశ్వనాథరాజు గారి సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం జరుగుతుందని చెప్పేసి మూలంగా తెలియపరుస్తుంది. చాలా
అమ్మవారిని దర్శించుకుంటామండి. చాలా నమ్మకం అమ్మవారు, చాలా మహిమగల తల్లి అన్నమాట. కోరికలు ఏం కోరుకున్నా నెరవేరుతుంది.
తల్లిని చూడడానికి వచ్చామండి. బాగా దర్శనం అయ్యింది. తల్లిని చూసామండి, బాగా దర్శనం చేసుకున్నాం తల్లిని. అదే మా కోరిక.
గతంలో ఉన్న అమ్మవారికి ఇప్పుడు ఉన్న అమ్మవారికి ఏమైనా తేడా, ఏమైనా మార్పు ఉందా ఇక్కడ?
ఏంటండి?
మార్పు గుడి గతంలో బాగా.
గుడి కట్టారు, అన్ని బాగా ఉండాలా తల్లి. దండం.